వీరు శ్యామ్ దివ్యవాణి, వీరు ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ సికింద్రాబాద్ ఆరాధనకు వచ్చారు. ఆ, శ్యామ్కి ఆ, షుగర్ లెవెల్ అనేది చాలా ఎక్కువ ఉండేది. ఆయన స్మోక్ చేసేవారు, డ్రింక్ చేసేవారు. దానివల్ల ఆ షుగర్ లెవెల్ ఎప్పుడు ఎక్కువ ఉండేది. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే మీరు డయాలసిస్ చేయించుకోవాల్సిన స్టేజ్కి వచ్చేసారు అని చెప్పారు. అలానే వారి భార్య కూడా sugar level eight point five అలా ఉండేది. థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఉండేది నాలుగు సంవత్సరాల నుంచి. వారికి మొదట ఒక కుమారుడు పుట్టాడు, మళ్ళీ తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, ఇంకా గర్భఫలం పొందుకోలేదు. తనకున్న ఆ థైరాయిడ్ ప్రాబ్లం వల్ల అది కూడా తను గర్భం ధరించలేదు. అప్పుడు వారు ఇక్కడ తైలాభిషేక ఆరాధన గురించి విని ఇక్కడ తైలాభిషేకానికి వస్తుండగా దేవుడు వారి పట్ల కార్యం చేశాడు. తన భార్యకు ఆ షుగర్ నార్మల్ లెవెల్కి వచ్చింది. థైరాయిడ్ తను ఎప్పటి నుంచో బాధపడుతున్న థైరాయిడ్ కూడా నార్మల్గా వచ్చినాయి. వచ్చిన తర్వాత తనకి జరిగిన ఈ కార్యమును బట్టి తన భర్త ఆయన కూడా స్మోక్ చేయడం, డ్రింక్ చేయడం అది మానేసి ఆ దేవుని సన్నిధికి వచ్చి అభిషేకం పొందుకుంటుండగా దేవుడు వారి జీవితంలో కార్యం చేశారు. ఆయన కూడా డయాలసిస్ చేయించుకోవాల్సిన స్థితికి వెళ్ళిపోయిన తన ఆరోగ్యాన్ని దేవుడు స్థిరపరిచారు. ఆ షుగర్ లెవెల్ అనేవి నార్మల్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఇద్దరం ఆరోగ్యంగా ఉన్నామని వారు సాక్ష్యం చెప్తున్నారు. దేవుడు వారికి ఇచ్చిన ఈ స్వస్థతను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.